ఆసియా కప్ 2025 టోర్నీలో టీమిండియా దుమ్మురేపుతోంది. లీగ్ దశలో మూడింటికి మూడు మ్యాచ్లు గెలిచిన మన భారత జట్టు శుక్రవారం జరిగిన ఆఖరి లీగ్ మ్యాచ్లో పసికూన ఓమన్ను కూడా ఓడించేసి ఇక లీగ్ మ్యాచ్ల్ని సంపూర్ణం చేసేసింది. ఈ మ్యాచ్కు ముందే సూపర్ 4 బర్త్ను దక్కించుకున్న టీమిండియా ఈ గేమ్ను ప్రాక్టీస్ మ్యాచ్గా ఉపయోగించుకుంది. సూపర్ 4లో దాయాది దేశంతో తలపడే పోరులో భారత్ చాలా పక్కగా ప్రణాళికలను సిద్ధం చేసుకుంటోంది. అయితే లీగ్ దశలో పాకిస్తాన్ను ఓడించిన ఒక అద్భుతమైన కాన్ఫిడెన్స్తో భారత జట్టు రెట్టింపు ఉత్సాహంతో బరిలోకి దిగుతోంది. అయితే మరోవైపు భారత్ చేతిలో ఎదురైన ఓటమికి ఎంతైనా ప్రతీకారం తీర్చుకోవాలని పాకిస్తాన్ కోరుకుంటోంది. అయితే ఈ మ్యాచ్కు టీమిండియా తమ కాంబినేషన్లో మార్పులు చేయనుంది. ఒమన్తో నామమాత్రపు మ్యాచ్లో తమ విన్నింగ్ కాంబినేషన్ మార్చిన టీమిండియా తిరిగి మళ్లీ పాత జట్టును కొనసాగించనుంది. అంటే వరుణ్ చక్రవర్తి, జస్ప్రీత్ బుమ్రా స్థానాల్లో తుది జట్టులోకి వచ్చిన హర్షదీప్, నితీష్ రాణా పైన వేటు పడనుంది. వారి స్థానాల్లో బుమ్రా, వరుణ్ చక్రవర్తి మళ్లీ తిరిగి జట్టులోకి వచ్చేస్తారు. హర్షిత్ రాణా, అర్ష్దీప్ సింగ్ ఒమన్పై పెద్దగా ప్రభావం చూపించలేదు. మిగతా జట్టులో పెద్దగా మార్పులు జరిగే అవకాశం కనిపించట్లేదు. అయితే ఒమన్తో మ్యాచ్లో క్యాచ్ పడుతూ అక్షర్ పటేల్ గాయపడ్డాడు. అతని తలకు గాయం అవ్వడంతో మ్యాచ్ మధ్యలోనే అతను మైదానాన్ని వీడాడు. అయితే ఒకవేళ అతను గనుక ఫిట్గా లేకపోతే అప్పుడు రింకు సింగ్ బరిలోకి దిగే అవకాశం కనిపిస్తుంది. శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ ఓపెనర్గా కొనసాగుతుంటే సూర్య, తిలక్ వర్మ, సంజు శాంసన్, శివం దుబే, హార్దిక్ పాండ్యాలు మిడిల్ ఆర్డర్లో ఆడుతున్నారు. కానీ సూర్యకుమార్ యాదవ్ ఒమన్తో గెలిచిన తర్వాత నేను 12వ స్థానం అంటే ప్లేయింగ్ 11లో నేను ఆఖరి స్థానంలో రావడానికి ప్రయత్నిస్తాను అంటూ ఒక పెద్ద పిడుగు లాంటి వార్త అయితే చెప్పాడు. మరి అది ఎలాగా, తనకన్నా ముందు ఇంకెవరికైనా ప్రమోషన్ ఇస్తున్నాడా అనే విషయం పైన ఇంకా క్లారిటీ లేదు. అయితే స్పెషలిస్ట్ స్పిన్నర్గా కుల్దీప్తో పాటు వరుణ్ చక్రవర్తి కొనసాగుతారు. బూమ్రా ఒక్కడే స్పెషలిస్ట్ పేసర్గా బరిలోకి దిగుతుంటే అతనికి హార్దిక్ పాండ్యా, శివం దుబేలు అండగా నిలుస్తున్నారు. ఇక ఇది తుది జట్టు కనుక చూస్తే శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, సంజు శాంసన్, శివం దుబే, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, రింకు సింగ్, కుల్దీప్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా, వరుణ్ చక్రవర్తిలు ఉంటారనమాట. అయితే ఇక సూర్యకుమార్ యాదవ్ ఒమన్తో బ్యాటింగ్ చేస్తున్న సమయంలో యువ ఆటగాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలని చెప్పేసి తను ఆఖరిలో రావడం జరిగింది. అయితే తను బ్యాటింగ్ అసలు రాలేదు, ఫ్రాంక్లీ చెప్పాలంటే తను బ్యాటింగ్కి రాలేదు. మరి అదే పద్ధతిని పాకిస్తాన్తో జరిగే మ్యాచ్లో కూడా తను పాటిస్తాడా అంటే నిజానికి సూర్యకుమార్ యాదవ్ డెసిషన్ అయితే అదే. కాకపోతే గౌతమ్ గంభీర్ దీనికి పూర్తి స్థాయి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వలేదట. అందుకనే దానికి సంబంధించి మరి ఇంకేదైనా కొత్త నిర్ణయం తీసుకుంటారా అనేది వేచి చూడాల్సిందే. అయితే సూర్య వెనక్కి వచ్చేసి యువ ఆటగాళ్ళకి ఎక్కువగా అవకాశం ఇద్దామని ఆలోచిస్తున్నాడు. నిజానికి సూర్య కూడా మంచి ఆటగాడే. T20 ఫార్మాట్లో తను నిరూపించుకోవాల్సింది చాలానే ఉంది. బహుశా మరి అదే చేస్తాడేమో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.